Hello everyone, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా వీడియో వచ్చేస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా దివాళీ రోజైతే కొద్దిగంత పిండి మిగిలిపోయింది, మురుకుల పిండి. ఇంకా ఈరోజైతే ఇంట్లో ఖాళీగా ఉందనేసి ఏం చేద్దామనేసి టైంపాస్ కావట్లేదు. సరే పిండి అయితే ఉంది కదా, ఇంకా మనమైతే డైలీ చాయ్లు వేసుకొని మురుకులు వేసుకొని తినొచ్చు, పిల్లలైతే మిల్క్లు వేసుకొని తినొచ్చు, అలాగే స్నాక్స్లో కూడా వాళ్ళు మంచిగా తినొచ్చు అనేసి ఇంకొక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ అయితే పిండి అంతా వేసేసుకొని కొద్దిగంతా వామేసుకున్నాను, పసుపు కారం వేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే కల్లుప్పు ఉంది, కల్లుప్పు ఉంటే నేనైతే కొంచెం వాటర్ వేసి ఇంకా దాంట్లో నానబెట్టుకున్నాను. ఇంకా అది కూడా దీంట్లో వేసుకొని ఇంకా ఇది మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. జీలకర్ర అయితే వేయట్లేదు, ఎందుకంటే ముందే పప్పులో జీలకర్ర వేసి పట్టించాను, స్మెల్ అయితే బాగుంటుంది, తినేటప్పుడు కూడా డైజెషన్ మంచిగా ఉంటుంది అనేసి జీలకర్ర అయితే ముందు వేసి పట్టించాను. ఇంకా కావాలంటే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఈరోజు నువ్వులు వేయట్లేదు, జీలకర్ర వామతో అయితే చేస్తున్నాను. ఇంక ఇలా పిండి మొత్తం ఇలా కలిపేసుకున్నప్పుడు కొద్దిగంత వేడి ఆయిల్ ఉంటే దీంట్లో వేసేసుకోండి. వేడి ఆయిల్ కూడా వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద అయితే నేను కొద్దిగంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇంకా దాంట్లో అయితే వాటరు పోసేసుకొని మనం మంచిగా చపాతీ పిండి కన్నా కొంచెం లూజుగా అనేది మంచిగా కలిపేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇక ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇంకా మొత్తం పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ పిండి అయితే ఒకసారి చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత ఇంకా దీంట్లో అయితే వేసుకోవడమే. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కితే మురుకులు అనేది మనకు కాలిపోతాయి కాబట్టి బా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ అయితే వేడి కానివ్వాలి. ఇంకా అప్పుడప్పుడు ఇలా పిల్లలకు చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. టూ నుంచి త్రీ డేస్ అయితే ఇంట్లో మంచిగా ఉంటుంది కాబట్టి ఇంకా మనకైతే వేరే స్నాక్స్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా నేనైతే ఇలా మురుకులు అయితే వేసుకున్నాను చూడండి. మురుకులు ఇలా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చుకున్నాను రెండు వైపులా. అయితే మనకు ఇవి ఎలా కాగినాయి అనేది మనకి ఎలా తెలుస్తుంది, నేను ప్రతి వీడియోలో చెప్పే టిప్పే అన్నమాట. ఇంకా పైన మనకు బురుగు కనిపిస్తుంది కదా, ఆ బురుగు మొత్తం పోయేలోపు కాల్చుకోవాలి. బురుగు మొత్తం పోయిందంటే ఇంకా కాలిపోయినట్టే. మనకు టూ సైడ్స్ అయితే తిప్పుకొని కాల్పుకోవాలి. ఇలా కాల్పుకున్న తర్వాత మిగతా పిండి మొత్తము వేసేసుకోవడమే అన్నమాట. ఇంకా చూడండి ఎంత చక్కగా అయ్యిందో. ఇంకా మిగతా పిండితో కూడా మొత్తం మురుకులు అయితే వేసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే ఈవినింగ్ రాగాలి ఇంకా వాళ్ళకైతే మంచిగా మిల్క్లో తింటారంటే లేదు మేము అలానే తింటాము కొంచెము, ఎందుకంటే దీంట్లో జీలకర్ర వామ వేసాము కాబట్టి కొంచెం కారం కారము టేస్టీగా యమ్మీగా ఉంటాయి కాబట్టి అలానే తింటామని చెప్పేసి. ఇంకా నేను వేస్తున్నప్పుడే వచ్చారు. ఇంకా రాగాలే ఫ్రెష్ అప్ కూడా కాలేదన్నమాట. ఇంకా తింటూనే ఉంటున్నారు తీసుకొని. సరేలే తినేని అనేసి అనుకున్నాను. చూడండి ఎంత చక్కగా అయిందో, మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది కాబట్టి ఇంకా మిగతా పిండి మొత్తం వేసుకోవడము. ఇక ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఒక పెద్దపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో న్యూస్ పేపర్ వేసుకొని ఇలా అన్ని దీంట్లో వేసుకున్నాను. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటేనే మొత్తం ఆ న్యూస్ పేపర్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాపీగా అయితే తినొచ్చు అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.